Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈరోజు నేను చెప్పబోతున్న కథ ఒక నేరం గురించి కాదు, మానవత్వం మంటగలిసిన ఒక భయంకరమైన కథ గురించి. తల్లి అన్న పదానికి కళంకం మాయని మచ్చ తీసుకొచ్చిన కథ గురించి. ఒక తల్లి తన కన్న కూతుర్ని ఎందుకు హత్య చేసింది, ఎక్కడ హత్య చేసింది, ఎలా హత్య చేసింది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ నిజమైన సంఘటన లక్నో నగరంలో జరిగింది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదిహేనవ తారీఖు తెల్లవారుజామున మూడున్నర గంటల సమయం. లక్నోలోని పోలీస్ స్టేషన్కి ఒక కాల్ వచ్చింది. ఒక మహిళ ఏడ్చుకుంటూ, సార్, నా కన్న కూతుర్ని నా భర్త హత్య చేశాడు, నాకు చాలా భయంగా ఉంది, మీరు వెంటనే రండి అని చెప్పడంతో పోలీసులు క్లూస్ టీం తీసుకుని లక్నో నగరంలోని కైసర్బాగ్ ప్రాంతంలో ఉన్న కుందరి బజార్లోని నాలుగో అంతస్తుల భవనం వద్దకు చేరుకున్నారు. నాలుగో అంతస్తులోకి వెళ్ళారు. అక్కడ ఒక మహిళ ఏడుస్తూ కూర్చునుంది. ఆ మహిళ పక్కనే ఏడు సంవత్సరాల బాలిక డెడ్ బాడీ ఉంది. పోలీసులు ఆ మహిళతో, ఏంటమ్మా నీ పేరేంటి, అసలు ఏం జరిగింది ఏంటని అడగడంతో ఆ మహిళ పోలీసులతో, సార్, నా పేరు రోష్ని ఖాన్, నా భర్త పేరు షారుఖ్ ఖాన్, ఇది నా ఏడు సంవత్సరాల కూతురు. నా భర్తకి నాకు కొన్ని రోజుల నుంచి గొడవలు ఉన్నాయి. దాంతో అతను వేరుగా ఉంటున్నాడు. అప్పుడప్పుడు వచ్చి నాతో గొడవ పడుతూ ఉండేవాడు. దాంతో నేను రాత్రి గేటుకు తాళం వేసి పడుకున్నాను. అయినా సరే నా భర్త గేటు తాళం గేటు పైకెక్కి గోడలెక్కి గ్రిల్స్ ఎక్కి ఇంట్లోకి ప్రవేశించాడు. నాతో మళ్ళీ గొడవ పెట్టుకున్నాడు. ఆ గొడవలో నా కూతుర్ని చంపేశాడు. నా కూతుర్ని చంపొద్దని నేను కాళ్ల వేళ్ల పడి బతిమాలను కూడా కనికరించలేదు. నా కూతుర్ని హత్య చేశాడని బోరున విలపిస్తూ చెప్పింది. దాంతో పోలీసులు ఆ బాలిక డెడ్ బాడీని చూస్తే బాలిక డెడ్ బాడీ నుంచి దుర్వాసన వస్తుంది. పైగా అక్కడక్కడ పురుగులు పట్టున్నాయి. మరి కొన్ని గంటల ముందే హత్య జరిగితే డెడ్ బాడీ నుంచి ఎందుకు దుర్వాసన వస్తుంది, పురుగులు ఎందుకు పడతాయి అని పోలీసులు సరే బాధితురాలే స్వయంగా చెప్తుంది కదా అని కేసది నమోదు చేసుకుని బాలిక డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. ఆ తర్వాత కేసు ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. రోష్ని దగ్గర నుంచి షారూక్ ఫోన్ నంబర్ తీసుకున్నారు. తీసుకుని కాల్ చేసి పోలీస్ స్టేషన్ పిలిపించారు. పోలీసులు షారూఖ్ని విచారిస్తే షారూక్, నేను నా కూతుర్ని ఎందుకు చేసేస్తాను, నా కూతురంటే నాకు చాలా ఇష్టం, అటువంటిది నేను చంపలేదు, నా భార్య చంపేస్తుంటుంది, నాకెందుకు అనుమానం ఉందని చెప్పాడు. పైగా పోలీసులు షారూక్ పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు నడుచుకుంటూ రావడం గమనించారు. సరిగ్గా నడవలేకపోతున్నాడు. మరి సరిగ్గా నడవలేని వ్యక్తి నాలుగంతస్తుల భవనాన్ని ఎలా ఎక్కగలుగుతాడు? పోలీసులకి అనుమానం వచ్చింది. సరే ఎందుకన్నా మంచిదని షారూక్ కాల్ డేటా సీడీఆర్ మొత్తం పరిశీలించారు, లొకేషన్ పరిశీలించారు. పరిశీలిస్తే హత్య జరిగిన రోజు షారూక్ అసలు హత్య ప్రదేశంలో లేడు, తన అక్క దగ్గర ఉంటున్నాడన్న సంగతి పోలీసులు నిర్ధారించుకున్నారు. పోలీసులు సీసీటీవీ ఫుటేజ్లు కూడా గమనించారు. చూస్తే హత్య జరిగిన రోజు షారూక్ అసలు ఇంటి వైపే వెళ్ళలేదని పోలీసులు నిర్ధారించుకున్నారు. మరి ఇక్కడ తల్లేమో తండ్రి హత్య చేశాడని ఆరోపిస్తుంది, తండ్రేమో నేను హత్య చేయలేదంటున్నాడు. మరి ఎవరు హత్య చేశారు? ఈ లోపల పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్టులో బాలిక ఊపిరాడనీయకుండా చేయడం వల్ల చనిపోయింది. పైగా బాలిక చనిపోయి ముప్పై ఆరు గంటలైందని పోస్ట్మార్టం రిపోర్టులో ఉంది. మరి తల్లి ఏమో హత్య జరిగి కొన్ని గంటలే అవుతుందని చెప్తుంది, పోస్ట్మార్టం రిపోర్టులో ఏమో ముప్పై ఆరు గంటల పైన అయింది. పైగా పోలీసులు వెళ్ళినప్పుడు డెడ్ బాడీ నుంచి దుర్వాసన కూడా వచ్చింది. దాంతో పోలీసులకి అనుమానాలన్నీ తల్లి వైపే మళ్ళాయి. పోలీసులు సీక్రెట్గా తల్లి కాల్ డేటా, సీడీఆర్, లొకేషన్ ఇదంతా పరిశీలించారు. పరిశీలిస్తే తల్లి రోష్ని ఒక నంబర్ మీద ఎక్కువసార్లు కాల్ చేసినట్టుందిగా పోలీసులు గమనించారు. ఆ నంబర్ ఎవరిదని ఆరా తీస్తే ఆ నంబర్ ఉదిత్ జైస్వాల్ అన్న పేరు మీద ఉంది. పోలీసులు ఉదిత్ని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి ఉదిత్ జరిగిన నిజం చెప్పాడు. దాంతో పోలీసులు రోష్నిని అదుపులోకి తీసుకుని రోష్నిని ఉదిత్ ఎదురుగా కూర్చోబెట్టి తమదైన శైలిలో ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి ప్రశ్నించడంతో ఇద్దరు జరిగిన భయంకరమైన దారుణమైన నిజాన్ని బయటపెట్టారు. అది విన్న పోలీసులు పోలీసులతో పాటు ఈ సంగతి తెలిసి మీడియా, సోషల్ మీడియా తెలుసుకున్న ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. జరిగిన దారుణమైన నిజం ఏంటంటే, రోష్ని ఒక బార్ డాన్సర్. బార్లో డ్యాన్సులు అవి చేస్తూ ఉండేది. డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. రోష్నికి పది సంవత్సరాల క్రితం బార్లోనే షారుఖ్ ఖాన్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. రెండు సంవత్సరాల తర్వాత వీళ్ళకొక కూతురు పుట్టింది. కూతురికి సోనా అని పేరు పెట్టుకున్నారు. సోనా అంటే బంగారం. వీళ్ళ కాపురం హ్యాపీగా సజావుగా సాగిపోతూ ఉండేది. కాకపోతే రోష్నికి విలాసవంతమైన జీవితం గడపడం అంటే ఇష్టం. బార్లలో డ్యాన్సులు అవి చేస్తూ ఉండేది. దాంతో ఎంతోమందితో పరిచయాలు ఏర్పడి ఉండేవి, పరిచయాలు ఏర్పడ్డాయి. రోష్ని కూడా మందు కొడుతూ ఉండేది, సిగరెట్లు తాగుతూ ఉండేది. ఈ విషయం మీద భార్యాభర్తలు గొడవ పడుతూ ఉండేవారు. ఇక్కడ షారుఖ్కి తల్లి, ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉన్నారు. షారుఖ్ తల్లికి ఒక ప్రాపర్టీ ఉంది. ఆ ప్రాపర్టీలో నాలుగు అంతస్తుల భవనాన్ని కట్టింది. మొదటి అంతస్తుని నాలుగో అంతస్తుని ఉంచుకుంది. రెండు మూడు అంతస్తుల్ని అమ్మేసింది. మొదటి అంతస్తులో షారుఖ్ తల్లి, ఇద్దరు చెల్లెళ్ళు, తమ్ముడు ఉండేవారు. నాలుగో అంతస్తులో షారుఖ్ తన భార్య రోష్నితో, ఏడు సంవత్సరాల కూతురుతో ఉండేవాడు. షారుఖ్ బయటికి పని నిమిత్తం వెళ్తూ ఉండేవాడు. ఇక్కడ రోష్ని తన ఫ్రెండ్స్ని ఇంటికి పిలిపించుకునేది. బార్లో ఎంతమంది పరిచయం అవుతూ ఉండేవారు. ఇంటికి వచ్చిన తర్వాత గానా భజానా ఇదంతా జరుగుతూ ఉండేది. ఇదంతా చూసిన షారుఖ్ తల్లి, తమ్ముళ్ళు, తమ్ముడు, చెల్లెళ్ళు షారుఖ్తో, ఇదేంట్రా నువ్వు ఇంట్లో లేనప్పుడు నీ భార్య ఎవరెవరినో పిలిపించుకుంటుంది, ఎవరెవరో వస్తున్నారు, చుట్టుపక్కల వాళ్ళు చూసి బాగుండదు, మనం గుట్టుగా సంసారం చేసుకున్నామని చెప్పడంతో షారుఖ్ తన భార్యతో గొడవ పడుతూ ఉండేవారు. ఇద్దరి మధ్య ఈ విషయం మీద గొడవలు జరుగుతూ ఉండేది. ఈ క్రమంలో రోష్నికి కొన్ని సంవత్సరాల క్రితం ఉదిత్ జైస్వాల్ అన్న యువకుడితో పరిచయం ఏర్పడింది బారులో. ఉదిత్ ఎవరో కాదు, షారుఖ్ ఫ్రెండే. ఉదిత్ కూడా బారుకు వెళ్తూ ఉండేవాడు. ఆ బార్లోనే రోష్నికి పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. రోష్ని తన భర్త ఇంట్లో లేనప్పుడల్లా ఉదయ్ని ఉదిత్ని ఇంటికి పిలిపించుకునేది పిలిపించుకుని ఉంటూ ఉండేది. ఇద్దరి మధ్య శారీరక సంబంధం ఏర్పడింది. ఒకరోజు ఈ ఏడేళ్ల కూతురు ఉదిత్ని తన తల్లిని చూడరాని స్థితిలో చూసింది. దాంతో తల్లితో, చిచి అంకుల్ ఏంటి చాలా బ్యాడ్ అంకుల్, చాలా చెడ్డవాడు, అంకుల్ని పంపించేయి, ఇక్కడ ఉండకూడదు అని అనడంతో తల్లి తన తప్పుని సరిదిద్దుకోవాల్సింది పోయి ఆ తప్పుని మరో రకంగా ఉపయోగించుకుంది. ఇక్కడ అత్త మీద, ఆడపడుచు మీద, మరిది మీద ఎలాగో కోపం ఉంది. దాంతో తన కూతురుతో ఒక వీడియో తయారు చేయించింది. ఆ వీడియోలో తన కూతురి మీద అఘాయిత్యం చేశాడన్నట్టుగా పాపం ఆ ఏడేళ్ల కూతురుతో వీడియో తయారు చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. తన కూతురు పైన తన మరిది అఘాయిత్యం చేశాడు, దానికి తన అత్త ఆడపడుచులు సహకరించారని దొంగ కేసులు పెట్టి వాళ్ళందరినీ జైలుకి పంపించింది. ఇక్కడ షారుఖ్ ఒంటరివాడైపోయాడు. షారుఖ్ని తన్ని తిట్టి కొట్టి ఇంటి నుంచి వెళ్ళగొట్టింది. పాపం ఒంటరివాడవడం చేత షారుఖ్ తన అక్క దగ్గర కొన్ని రోజుల పాటు తలదాచుకున్నాడు. ఆ తర్వాత ఒక ఇంటిని అద్దెకు తీసుకుని అందులో ఉండసాగాడు. తన తల్లి కట్టించిన ఇల్లు, తన తల్లి కట్టించిన ఇంట్లో తను ఉండకుండా తనను వెళ్ళగొట్టిందా అని ఒక న్యాయమైన కోపంతో షారుఖ్ పోలీస్ స్టేషన్ వెళ్ళి తన భార్య మీద కేసు నమోదు చేశాడు. ఇది రోష్నికి కడుపు మంట రగిలించింది. రోజులన్నీ గడుస్తున్నాయి. షారుఖ్ అప్పుడప్పుడు వచ్చి తన కూతుర్ని చూసుకుంటూ ఉండేవాడు. ఈ నెల పదమూడవ తారీఖు అంటే జూలై పదమూడవ తారీఖు రోష్ని ఉదిత్ని తన ఇంట్లోకి పిలిపించింది. ఇద్దరు ఒక రకంగా సహజీవనం చేస్తూ ఉన్నారు. ఆ రోజు రాత్రి ఇద్దరిని చూడుకోలేని స్థితిలో సెకండ్ టైం మళ్ళీ ఏడు సంవత్సరాలున్న సోనా పాప చూసింది. చూసి చిచ్చిచి బ్యాడ్ అంకుల్, అంకుల్ ఏంటి ఇలా ఉన్నాడు, ఇలా చేస్తున్నాడు, నేను నేను డాడీకి చెప్తాను, డాడీ దగ్గరికి వెళ్ళిపోతాను అనగానే రోషినికి కోపం వచ్చింది. ఈ విషయం తన భర్తకు తెలిస్తే రచ్చరచ్చవుతుంది, పైగా డాడీ దగ్గరికి వెళ్ళిపో వెళ్ళిపోతాను అంటుందని కోపంతో తన ప్రియుడితో కలిసి తన ఏడు సంవత్సరాల కూతుర్ని హత్య చేసింది. కానీ ఆ హత్యే చాలా భయంకరంగా చేసింది. ముందుగా రోషిని తన ఏడు సంవత్సరాల కూతుర్ని విపరీతంగా కొట్టి కింద పడేసింది. కింద పడిన తన కూతురు గుండెలపైన లిటరల్లీ ఎక్కి నిలబడి తొక్కడం మొదలుపెట్టింది. కూతురు బాధతో అమ్మా నేను చచ్చిపోతున్నాను దిగమ్మా అన్నా కనికరించకుండా తల్లి గుండెల మీద నిలబడి పొట్ట మీద నిలబడి తొక్కడం మొదలుపెట్టింది. మరోపక్క ప్రియుడు ఉదిత్ రెండు చేతుల్ని విరిచికట్టాడు. ఆ తర్వాత కర్చీఫ్తో ఆ ఏడు సంవత్సరాల బాలిక నోట్లో పెట్టి కుక్కాడు. దాంతో ఊపిరాడలేదు. అంకుల్ నాకు ఊపిరాడట్లేదు, నేను చచ్చిపోతున్నాను, నన్ను వదిలిపెట్టండి అని బతిమాలు కొనుక్కున్న ఆ దుర్మార్గుడు వదిలిపెట్టకుండా అలాగే గట్టిగా గొంతు పిసికాడు. మరోపక్క తల్లి గుండెలపైన పొట్టపైన నిలబడి తొక్కడంతో ఆ పాప ముక్కులోంచి నోట్లోంచి రక్తం కక్కుకొని ఊపిరాడక చనిపోయింది. చనిపోయిన తర్వాత డెడ్ బాడీని పక్కనే పెట్టుకుని ఈ ఇద్దరు శారీరకంగా కలిశారు, సెక్స్ చేసుకున్నారు. ఆ తర్వాత డెడ్ బాడీని బెడ్ బాక్స్లో ఉంచి ఇద్దరు ఇంటి నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత అంటే జూలై పద్నాలుగవ తారీఖు బయటకు వచ్చి హోటల్లో దిగారు. హోటల్లో కూడా తిన్నారు, తాగారు, ఎంజాయ్ చేశారు. ఏ విధమైన ఎంజాయ్ నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అలా మరో హోటల్కి వెళ్ళారు. అక్కడ కూడా తిని తాగి ఎంజాయ్ చేశారు. పద్నాలుగో తారీఖు రోజంతా అదేవిధంగా గడిపి రాత్రి అయ్యేసరికి అప్పుడు గుర్తుకొచ్చింది, అరే ఇంట్లో పాప డెడ్ బాడీ ఉంది కదా అని. అప్పుడు జూలై పద్నాలుగు అర్ధరాత్రి ఇంటికి వచ్చారు. తలుపు తెరిచి ఇంట్లోకి వెళ్ళేసరికి డెడ్ బాడీ నుంచి దుర్వాసన వస్తుంది. దాంతో వీళ్ళిద్దరూ కంగారు పడి ఏసీ ఆన్ చేశారు. ఆ తర్వాత వాసన దుర్వాసన తెలియకుండా ఉండడం కోసం పర్ఫ్యూమ్ కొట్టారు. ఇప్పుడు ఏం చేయాలి, ఈ డెడ్ బాడీని ఎలా మాయం చేయాలని ఇద్దరూ ఆలోచించి ఒక పథకం రూపొందించుకున్నారు. అదేంటంటే ఈ హత్యని భర్త అయిన షారుఖ్ మీద తోసేస్తే షారుఖ్ జీవితాంతం జైల్లో ఉంటాడు. అప్పుడు ఈ ప్రాపర్టీ కూడా సొంతం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ అత్త, ఆడపడుచులు, మరిది జైల్లో ఉన్నారు, ప్రాపర్టీ సొంతం అయిపోతుంది, ఇద్దరు హ్యాపీగా జీవితాంతం ఎంజాయ్ చేయొచ్చని పథకం వేసుకుని పథకంలో భాగంగా జూలై పదిహేను తెల్లవారుజామున మూడున్నర గంటల ప్రాంతంలో రోష్ని పోలీసులకి కాల్ చేసి ఏడ్చుకుంటూ తన కూతుర్ని భర్తే హత్య చేశాడని నాటకాలాడింది. కానీ పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఆ నాటకాలేవి ఫలించలేదు. బండారం బయటపడింది. పోలీసులు ఇద్దరి మీద కేసు నమోదు చేసి జైలు పంపించారు. సరే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. వీళ్ళిద్దరికీ యావజ్జీవ శిక్ష పడుతుందా, జీవిత ఖైదు పడుతుందా, ఉరిశిక్ష పడుతుందా అన్నది మనం వేచి చూద్దాం. కానీ ఒక కన్న తల్లి తన కన్న కూతుర్నే ఆ విధంగా కర్కశంగా దారుణంగా గుండెలపైన పొట్టపైన ఎక్కి తొక్కి చంపడం అన్నది నిజంగా చాలా చాలా దారుణమైన విషయం. ఇది కొత్త కాదు, ఇంతకుముందు కూడా ఇటువంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. తమ వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని కొంతమంది తల్లులు తమ బిడ్డల్ని చంపుకున్న ఉదంతాలు గతంలో కూడా జరిగాయి. తల్లి అంటే ఆడైనా మగైనా తల్లి కాళ్ళ మధ్య నుంచే పుడతాడు. అటువంటి తల్లే తన కాళ్లతో తన కన్న కూతురి పైన ఎక్కి తొక్కి చంపడం నిజంగా చాలా చాలా దారుణమైన విషయం. ఇటువంటి సంఘటన గురించి తెలుసుకున్నప్పుడల్లా, చెప్తున్నప్పుడల్లా, జరిగినప్పుడల్లా కడుపు తరుక్కుపోతుంది, చాలా విపరీతమైన బాధేస్తుంది. కానీ క్రైమ్ ప్రపంచంలో ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.